నమస్తే అండి. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో కల్తీ కలిసిందంటూ సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వ్యాఖ్యానించడము ఇది సర్వత్రా దేశవ్యాప్తంగా కూడా ప్రకంపనలు రేపుతున్నటువంటి విషయం, అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇది ఒక అస్త్రంగా జగన్మోహన్ రెడ్డిపై వినియోగిస్తున్నారు సీఎం అని చాలామంది అనుకుంటున్నారు. లడ్డూ వెనుక చంద్రబాబు బిగ్ ప్లానే ఉంది అని అంటూ అనుకుంటున్నారు. జగన్ కోసం ముందస్తు ఉచ్చు ఇది ఇది ఒక అస్త్రంగా ఉపయోగించుకుంటున్నారు. జమిలీ ఎన్నికలు త్వరలోనే రాబోతున్నటువంటి పరిస్థితిలో ఇది ఒక అస్త్రంగా వినియోగించుకుంటున్నారు జగన్ను దెబ్బతీయటానికి అని సర్వత్రా అనుకుంటున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు వివరాల్లోనికి వెళ్తే కలితి ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో తిరుపతి లడ్డూను కల్తీ చేశారంటూ సీఎం హోదాలో చంద్రబాబు వ్యాఖ్యానించడము ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయింది. రాష్ట్రంలో కావచ్చు, రాజకీయ పార్టీ పార్టీలతో పాటు జాతీయ స్థాయిలో కేంద్ర మంత్రులు, అధికార పక్షాలకు చెందినటువంటి నేతలు దీనిపై స్పందిస్తున్నారు. ఇప్పుడు దీంతో తిరుమల లడ్డూపై ఇప్పటి వరకు జరిగినటువంటి చర్చ ఒకటి, ఇకపై జరగబోతున్నటువంటి చర్చ ఒకటి అని ఇప్పుడు సర్వత్రా అనుకుంటున్నటువంటి విషయము. అయితే తిరుమల లడ్డూ వివాదంపై టీడీపీ వాదన ప్రకారం చూస్తే జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వచ్చాయి. జూన్ పన్నెండున కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. జూన్ ఇరవై రెండున తిరుమల అక్రమాలపైన విజిలెన్స్ కమిటీ ఏర్పాటు చేసి చేసినట్లు చెబుతున్నారు. అయితే జూలై ఏడున నెయ్యి ఆక్రమణలు గుర్తించామని అక్రమాలు గుర్తించామని, జూలై పదిహేనున ఎన్డీడీబీ నివేదికలో లడ్డూలో జంతువుల కొవ్వు కలిగినట్లు తేలిందని చెబుతున్నారు. అయితే దాదాపు రెండు నెలల తరువాత, అంటే రెండు రోజుల క్రితం చంద్రబాబు తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిపేశారని ఆరోపణలు చేశారు. దీంతో కొత్త అనుమానాలు ఇప్పుడు మొదలయ్యాయి. తిరుమల లడ్డూ తయారీ జంతువుల కొవ్వు కలిపారని తయారీలో ఎన్డీడీబీ జూలై పదిహేనున రిపోర్ట్ ఇచ్చింది. రెండు నెలలు ఆగి తాజాగా దాన్ని చంద్రబాబు బయట పెట్టడం వెనుక ఏముందనేటటువంటి చర్చ మొదలైంది. ఇప్పుడు విజిలెన్స్ జూలై ఏడున నెయ్యి కల్తీ గుర్తించగా జూలై పదిహేనున ల్యాబ్ రిపోర్టు కూడా వచ్చేసింది. అప్పుడే దీన్ని బయట పెట్టేటటువంటి అవకాశం కూటమి ప్రభుత్వానికి ఉంది. కానీ అలా జరగలేదు. చంద్రబాబు వ్యూహాత్మకంగా రెండు నెలల తరువాత దాన్ని బయట పెట్టడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జమికి జమిలి ఎన్నికలు వస్తున్నాయి, దాని ప్రకారంగా కారణంగానే ఇది ఒక అస్త్రంగా వాడుకుంటున్నారా అన్నటువంటి విధంగా అనుకుంటున్నారు. దేశవ్యాప్తంగా జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ రెండు రోజుల క్రితం ఆమోద ముద్ర వేసింది. త్వరలో పార్లమెంట్లో కూడా ఈ మేరకు రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టేందుకు సిద్ధపడుతోంది. ఇలాంటి సమయంలో చంద్రబాబు తిరుమల లడ్డు వ్యవహారాన్ని తెరపైకి తీసుకురావడంతో ఇది జమిలి ఎన్నికల అస్త్రమేనా అన్నటువంటి చర్చ సాగుతుంది. ఈసారి జమిలి ఎన్నికల జరిగితే జాతీయ అంశాలే రాష్ట్ర ఎన్నికల అజెండాగా మారడము లేదా రాష్ట్ర ఎన్నికల అజెండాలో అంశాలు జాతీయ అజెండాకు చేరడము ఖాయం. అందుకే ఇప్పుడు తిరుమల లడ్డు వ్యవహారం తెరపైకి తెచ్చారా అన్నటువంటి చర్చ సాగుతుంది సర్వత్రా కూడా. ఇది జగన్ను అడ్డుకోవడానికి జగన్కు ముందస్తు కళ్యాణ్ అని అనుకుంటున్నారు. ఇప్పుడు జమిలీ ఎన్నికలపైన కేంద్రం దూకుడు చూస్తుంటే పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ జరిగాక ఎప్పుడైనా దీనిపైన ఒక కీలకమైనటువంటి ప్రకటన రావచ్చని తెలుస్తోంది. దీంతో జగన్ దూకుడుకు కళ్లెం వేయాలంటే ఇదో కీలకమైనటువంటి అస్త్రంగా వినియోగించుకోవచ్చు అని చంద్రబాబు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుందని అంటున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో అంశాలని సైతం జాతీయ స్థాయికి తీసుకెళ్లి ఇండియా కూటమి పార్టీల మద్దతు పొందినటువంటి జగన్కు తిరిగి ఇక్కడి పార్టీలే వద్దనుకునే స్థాయికి తీసుకెళ్లేటటువంటి వ్యూహంలో భాగంగానే చంద్రబాబు తిరుమల లడ్డు వ్యవహారాన్ని తెరపైకి తెచ్చారా అన్నటువంటి అనుమానాలు బలంగా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు ఊహించినట్లుగానే ఇప్పుడు ఎన్డీఏ కూటమితో పాటు విపక్ష ఇండియా కూటమిలోని కాంగ్రెస్ సైతము లడ్డూ వ్యవహారంపై విమర్శలు గుప్పిస్తోంది. ఇది భవిష్యత్తులో జగన్కు ఒక సమస్యగా మారడం ఖాయం. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.